ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న వాతావరణ ఆధారిత వ్యవసాయ సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం రాబోవు ఐదు రోజుల్లో రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయి. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య మరియు రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై ఆరు నుండి ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురవనున్నాయి. భారీ వర్షాలు కురిసిన ప్రాంతాలలో పొలం నుండి మురుగునీటిని తీసివేయాలి. వర్షాధార ప్రత్తి, మొక్కజొన్న, కంది, వేరుశనగ పంటల్లో ఆఖరి అంతర కృషి తరువాత గొడ్డుచాలును వేసుకోవడం వలన తరువాత కురిసే వర్షాల ద్వారా లభించే తేమను సంరక్షించుకోబడి పంటకు ఎక్కువ కాలం తేమ లభ్యమవుతుంది. ఇప్పటి వరకు వరి నార్లు పోయని రైతాంగం వర్షాలను సద్వినియోగం చేసుకుని పొలాలను దమ్ము చేసి వరి పంటను నేరుగా విత్తే పద్ధతిలో విత్తుకోవడం వలన సమయం, పెట్టుబడి ఆదా చేసుకోవచ్చు. నీరు ఆలస్యంగా వచ్చి దీర్ఘకాలిక వరి రకాల నారు నాటు పెట్టుకోవడం ఆలస్యమైన ప్రాంతాలలో యాభై రోజుల వయసున్న నారు ఆకు చివరలను త్రుంచివేసి కుదురుకు నాలుగు నుండి ఆరు మొక్కల చొప్పున నాటుకోవాలి. నీరు సమృద్ధిగా ఉన్న ప్రాంతాల్లో రైతులు స్వల్పకాలిక వరి రకాల నారుమళ్లు పోసుకోవడానికి ఇది అనువైన సమయం. సిఫార్సు చేసిన నత్రజని మోతాదులో సగభాగం నాటు పెట్టుకునే సమయంలో వేసుకుని మిగిలిన సగభాగాన్ని ఇరవై రోజుల వ్యవధిలో రెండుసార్లు పైపాటుగా అందించాలి. దీర్ఘకాలిక వరి రకాలలో మొదటి దఫా పైపాటు ఎరువులను పంట బాగా దుబ్బు చేసే దశలో నీటిని తీసివేసి అందించాలి. వరి నాట్లు వేసుకునే వారం రోజుల ముందు ఎకరాకు సరిపోయే నారుమడికి ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను ఇసుకలో కలిపి చల్లినట్లయితే ప్రధాన పొలంలో పంటను పదిహేను నుండి ఇరవై రోజుల వరకు కొన్ని రకాల పురుగుల నుండి కాపాడుకోవచ్చు. నాటు పెట్టిన తరువాత ప్రతి రెండు మీటర్లకు కాలిబాటను తీయడం వలన గాలి వెలుతురు బాగా ప్రసరించడంతో పాటు సుడిదోమ ఉధృతిని నివారించవచ్చు. అదేవిధంగా రైతులు ఎరువులు, పురుగుమందులు పంటకు అందించడానికి సులువుగా ఉంటుంది. ముందస్తు చర్య నివారణలో భాగంగా ఎకరానికి పది కిలోల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను నాటిన పది నుండి పదిహేను రోజుల మధ్య వేసుకోవడం ద్వారా కాండం తొలుచు పురుగు, ఉల్లికోడును నివారించుకోవచ్చు. వరి సాగు చేసే రైతులు వరిగట్లను శుభ్రంగా ఉంచుకోవాలి. లేనట్లయితే గట్ల మీద ఉండే కలుపు మొక్కలపైన కాండం తొలుచు పురుగు మరియు అగ్గితెగులు నివసించి వరి పంటను ఆశించును. ప్రస్తుతం కురిసిన వర్షాలను ఉపయోగించుకుని వర్షాధార పత్తి పంటలో మొదటి దఫా, రెండవ దఫా పైపాటు నత్రజని, పొటాషియం ఇచ్చే ఎరువులను ఇరవై నలభై రోజుల్లో అందించాలి. కురిసిన వర్షాల వలన పత్తిలో వడలు తెగులు ఆశించుటకు అనుకూలం. పంట త్వరగా కోలుకోవడానికి నీటిలో కరిగే ఎరువులైన మల్టీకే లేదా యూరియా పది గ్రాములు లీటరు నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు పోషకాలను పంటపై పిచికారీ చేయాలి.
పత్తిలో వేరుకుళ్ళు తెగులు ఆశించుటకు అనుకూలం. దీని నివారణకు తెగులు సోకిన మొక్కల మొదళ్ల చుట్టూ నేల తడిచేలా కాపర్ ఆక్సీక్లోరైడ్ మూడు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి వారం వ్యవధిలో రెండుసార్లు పోయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు పత్తి పంటలో పిందెరాలుట గమనించడమైనది. నివారణకు పాలిఫీడ్ ఒక్క శాతం లేదా మల్టీకే లేదా యూరియాతో పాటు వేప నూనె ఐదు మిల్లీలీటర్ల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్న పంటను జూలై ముప్పై ఒకటవ తేదీ వరకు స్వల్పకాలిక రకాలను దిగుబడిలో ఎటువంటి తరుగుదల లేకుండా విత్తుకొనుటకు అనుకూల సమయం. మొక్కజొన్న శాకీయ దశలో ఎక్కువ నీటిని మరియు ప్రత్యుత్పత్తి దశలో నీటి ఎద్దడిని తట్టుకోలేదు. కాబట్టి పంటను బోదెలు మరియు కాలువల పద్ధతిలో సాగు చేసుకోవలెను. ముందుగా వేసుకున్న వర్షాధార మొక్కజొన్న పంటలో ఆఖరి అంతర కృషి తరువాత గొడ్డుచాలు వేసుకున్నట్లయితే తేమ ఎక్కువ కాలం ఉంటుంది. రెండో దఫా ఒకటి బై మూడో వంతు పైపాటు నత్రజని మోకాలి ఎత్తు దశలో తేమ ఉన్నప్పుడు అందించాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మొక్కజొన్నలో కాండంకుళ్ళు తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు ఒక్క గ్రాము కార్బండిజం లేదా మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ మందును లీటరు నీటికి కలిపి మొక్కల మొదళ్లు తడిచేటట్లు పిచికారీ చేయాలి. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కంది పంటలో పైటోప్తోరా ఎండుతెగులు ఆశించుటకు అనుకూలం. తెగులు గమనించినట్లయితే నివారణకు రెండు గ్రాముల మెటలాక్సిల్ మందును లీటరు నీటికి కలిపి నేల బాగా తడిచేటట్లు మొక్కల మొదళ్ల చుట్టూ పోయాలి. ప్రస్తుతం కురిసిన అధిక వర్షాల వలన వేరుశనగ పంటలో ఇనుప ధాతువు లోపం ఆశించుటకు అనుకూలం. నివారణకు పొలం నుండి మురుగునీటిని తీసివేసి రెండు నుండి ఐదు గ్రాముల అన్నభేదితో పాటు ఒక్క గ్రాము నిమ్మ ఉప్పు మిశ్రమాన్ని లీటరు నీటిలో కలిపి ఐదు రోజుల వ్యవధిలో రెండుసార్లు వర్షం తగ్గిన తరువాత పిచికారీ చేయాలి. అధిక వర్షాల వలన కూరగాయ నారుమడుల్లో నారుకుళ్ళు తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు కాపర్ ఆక్సీక్లోరైడ్ మూడు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి నేల తడిచేలా మొక్కల మొదళ్ల చుట్టూ పోయాలి. ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో చెరకు తోటల్లో ప్రతి ఇరవై ఐదు మీటర్లకు ఊట కాలువలు ఏర్పాటు చేసుకుని తోటలో నీరు నిల్వ ఉండకుండా మురుగునీటి కాలువల ద్వారా నీటిని తీసివేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు కోళ్లలో కొక్కెర తెగులు సోకుటకు అనుకూలం. వీటి నివారణకు టీకాలు వేయించాలి. గొర్రెలలో చిటుకు, పీపీఆర్, ఆవులు గేదెలలో గొంతువాపు వ్యాధి సోకుటకు అనుకూలం. వీటి నివారణకు టీకాలు వేయించాలి. గొర్రెల్లో నట్టల నివారణకు డీవార్మింగ్ చేయవలెను.